పోయిన దానిలో కన్నా కూడా ఈ సంవత్సరం మాత్రానికి ఎప్పుడు రోడ్లు అప్పుడు వెళ్ళిపోతున్నాయండి.
ఇప్పుడు బాగా నడుస్తుంది.
అసలు స్టాక్ అనేది ఉంటలా.
ఉమ్,
బాగానే జరుగుతుంది మంచిగా.
నైట్ అయినా సరే దగ్గరుండి కాటా వాళ్ళు కానీ ఎత్తి పంపించేస్తున్నారు.
ఉమ్,
అసలు వీళ్ళు కూడా సొసైటీ వాళ్ళు కూడా వచ్చి చూసుకోవటం కానీ బాగా పంపించే ఎప్పటికప్పుడు చూసుకుంటున్నారు.
ఉమ్,
టాటర్ కట్టం కూడా వచ్చి చూసుకుంటున్నారు, పంపిస్తున్నారు దగ్గరుండి కూడా.
ఉమ్,
ఏంటంటే విలేకరైన సంగతి తెలియదు మా వాడికి.
నాకు తెలియదు,
మామూలుగా అడుగుతుంటే యాక్చువల్గా చెప్పాడండి. అదేలే
అతను వచ్చి విలేకరు నన్ను పరిచయం చేసుకోలేదా?
నాకు తెలియదండి.
ఈ మా ఎప్పుడు ఇలాంటి వాటిల్లో తలదూర్చుకోడు కాదండి.
వాళ్ళకి మేము వ్యవసాయం పొలాలలో పోయే వాళ్ళకి మాకు తెలియదు.
కాకపోతే వాళ్ళు తెలియదండి. అడిగాలకే మామూలుగా ఎట్టని చెప్పాడు. వాళ్ళు ఎంత చెప్పి వాళ్ళు రాసింది ఒకటండి.
మీరు చెప్పింది ఒకటి, వాళ్ళు రాసింది ఒకటి.
వాళ్ళు ఎక్కువ స్టేట్మెంట్ రాసుకున్నారండి. మా వాడు చెప్పింది తక్కువ, వాళ్ళు ఎక్కువ రాసుకున్నారు.
ఓకే.
అంతేనండి, ఏం లేదండి ప్రాబ్లం,
వాస్తవానికి ఇబ్బంది అయితే ఏం లేదు కదా?
ఏ ఇబ్బంది ఏం లేదు సార్, ఏం లేదు,
మీకు ఏమైనా చిన్నవి వచ్చినా మేము మాకు కాంటాక్ట్ చేయండి, మేము
ఏం లేదండి. ఏ
ఏం లేదు.
వస్తాము.
అసలు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, ఏం లేదు.
ఇక్కడ ప్రాబ్లం అసలు ఏమీ లేదండి. ఏంటంటే వాళ్ళు కొద్ది చెప్పేళ్ళకి కొద్ది లీక్ చేసేళ్ళకి ఇంకెక్కువ రాసుకున్నారు.
వాళ్ళు మాకు అలానే ఇంతవరకు కానీ ఏం ఇబ్బంది చేయలే.
మీది మొత్తం కటింగ్ అయిపోయిందా?
అయిపోయిందండి.
అయిపోయిందండి.
ఏ విఏ ఎకరా ఇతనిది మొత్తం ఎంత టన్స్ వస్తుంది?
మేడం. ఈయనకి వచ్చేసేసి 120 bags, 120 bags madam. 120 into 40.
Scheduling ఎప్పుడు చేస్తారు?
ఈయనకి మాయిశ్చర్ అనేది ఓకే అనగానే షెడ్యూలింగ్ ఇచ్చేస్తాం మేడం.
ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది? ఇది ఎంత ఉంటుంది? టీఏ చూసారా?
చూస్తున్నాం మేడం, అంటే కొంచెం ఆపేది మేడం.
ఇది కోసి ఎన్ని రోజులు అయిందండి అది కోసి?
కోసా ఒక వారం అయిద్దండి.
మరి అయితే ఎండిపోయి ఉంటుంది, వారం అయిందంట.
మేము ఎండబెట్టుకున్నాం కొద్దిగా, ఏదైనా పచ్చి గింజలు తీయాలి.
అంటే మేడం కొంచెం కొంచెం గ్రెయిన్ అనేది కలర్ డిస్కలరేషన్
17 అలా 18 వరకు వస్తే మేము తీసేసుకుంటాం, మీకు ఏం ఇబ్బంది ఏం లేదు.
సరే.
ఒకవేళ మీకు ట్రాక్టర్ దొరకలేదు అన్నా మేము మీకు లారీ కూడా ఇస్తాము, అసలు ప్రాబ్లమే లేదు.
టాటర్ పెడుతున్నారు, పెడుతున్నారు.
మీకు ట్రాక్టర్ దొరకకపోతే లారీస్ కూడా ఇస్తాం.
ఇప్పుడు ఆ లారీ పెట్టే అంత లేదండి.